అప్పలాయగుంటలోని శ్రీ సుదర్శన యోగనారసింహస్వామి వారి దేవాలయంలో గోదా కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. అప్పలాయగుంటలోని శ్రీ సుదర్శన యోగనారసింహస్వామి వారి దేవాలయంలో బుధవారం గోదా పరిణయ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలను ఆలయం నుంచి పరిణయోత్సవ మండపానికి వేంచేపుగా తీసుకువచ్చారు. అక్కడ విశేష పూలమాలలతో దివ్యాలంకారాలు చేశారు. ఈ సందర్భంగా Tirupati కి చెందిన యువ శతావధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మ గోదా కళ్యాణంపై ఆధ్యాత్మిక ప్రవచనం చేశారు. గోదాదేవి భక్తి, కలియుగంలో దేవాలయాల ప్రాముఖ్యత, నవవిధ భక్తి మార్గాలు, రంగనాథస్వామి వైభవం గురించి వారి ప్రవచనంలో కూలంకషంగా వివరించారు. ప్రవచనానంతరం గోదా రంగనాథస్వామి వారి కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు అర్చకులు. ఈ సందర్భంగా అర్చకులు పుష్పమాలికలను సంప్రదాయబద్ధంగా నృత్యాలు చేస్తూ స్వామి అమ్మవార్లకు అలంకరించారు. అనంతరం గోదా కళ్యాణానికి హాజరైన భక్తులకు పెళ్లి భోజనాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అప్పలాయగుంట శ్రీ సుదర్శన యోగనారసింహస్వామి మందిర నిర్వాహకులు లక్ష్మీ రంగనాథ్, శ్రీదేవి, చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, భాగవతుల జయలక్ష్మి, మాధవి, సరళ తదితరులు పాల్గొన్నారు.
త్రైపురం వహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః.
కోసం సాక్షాత్తు ఆ మహాలక్ష్మి స్వరూపమైన గోదా తల్లి పుష్ప కైంకర్యం అనేటటువంటి వ్రతాన్ని చేపట్టి, దీన్నే శ్రీవ్రతము అని కూడా అంటారు. కాబట్టి ఆ శ్రీవ్రతాన్ని పూర్తి చేసుకుని తిరిగి రంగనాథ స్వామిని చేపట్టిన శుభ సందర్భంలో ఈ భోగి కళ్యాణ మహోత్సవం, గోదా కళ్యాణ మహోత్సవం అని కూడా అంటారు. భోగి అంటే భోగమునిచ్చినది, అంటే రంగనాథ స్వామి అమ్మవారిని చేరి భోగించిన రోజు కాబట్టి, పొందిన రోజు కాబట్టి దీన్ని భోగి అని కూడా మనము ఎంతో చక్కగా పిలుచుకుంటాము. అయితే ఇలాంటి శ్రీవ్రతాన్ని కన్నెపిల్లలు చూసినా, పెళ్లి కాని యువతి యువకులు ఎవరు చూసినా, ఆ కంకణదారం చేసినా కానీ వారికి వెంటనే వివాహం జరుగుతుంది అని శాస్త్రోక్తి, ఆచార్యోక్తి కూడా. కాబట్టి ఈ తిరుకల్యాణ మహోత్సవాన్ని మా భక్తులందరము కూడా యోగ నారసింహస్వామి, సుదర్శన యోగ నారసింహస్వామి ఆలయ ప్రాంగణంలో ఎంతో ప్రశాంతంగా ఏకాగ్ర చిత్తంతో మేమంతా కూడా జరుపుకున్నాము.